Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా అంటే అవుననే చెప్పాలి. మరి భూమి నక్షత్రం మధ్య ఏం జరిగింది? హాస్పిటల్లో మరి భూమిని అవమానించిన నక్షత్ర, ఒక దరిద్రానివి, మా నాన్నని చుట్టుకున్నావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, మా నాన్న ఈ పరిస్థితి రావడానికి నువ్వే అని చెప్పి ఘోరంగా తిడుతూ ఉంటే భూమి ఒక్కసారిగా విరుచుకుపడి, ఏయ్ నీకంటే ముందు నాకు నాన్న, అది గుర్తు పెట్టుకో, లేకపోతే ఇక్కడి నుంచి నిన్ను గెంటేయాల్సి వస్తుంది అని చెంప చెల్లుమనిపిస్తుంది భూమి. అలా చెంప చెల్లుమనిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే భూమి బాధని గగన్ అర్థం చేసుకుని త్వరలోనే తనని ఇంటికి తీసుకెళ్లాలని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్ చంద్ర గారి రూమ్లోకి అకస్మాత్తుగా ఒక వ్యక్తి మంకీ క్యాప్లో వచ్చి తన రూమ్లోకి వెళ్ళి దిండు అడ్డం పెట్టి నొక్కి ఊపిరాడకుండా చంపేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా పక్కనే ఉన్న భూమి పరధ్యానంలో ఉంటుంది, చూసుకోదు. ఇంకా మీరా కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వెంటనే అమ్మో అని చెప్పేసి ఒక్కసారి చూసి షాక్ అవుతారు. ఇంకా వాడిని చేయి పట్టుకుని లాగే లోపల దిండుతో ఒత్తేస్తూ ఉంటాడు. ఇంకా మీరా వదులు వదులు అని చెప్పి అంటుంది. భూమి వాడి క్యాప్ని తీసే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ముసుగు తీసేస్తే బయటపడిపోతానని చెప్పి తప్పించుకుని అక్కడి నుంచి పారిపోతాడు ముసుగు దొంగ. ఇంకా భూమి వాడు వెనకాల పరిగెత్తుతూ ఉంటే, అమ్మా ముందు మీ నాన్నకి ఎలా ఉందో చూద్దాం రా అని చెప్పి మీరా శరత్చంద్ర దగ్గరికి వస్తారు. ఇద్దరు చూడంగానే ఆయనకి కోమాలో ఎప్పటిలాగానే ఆక్సిజన్ వస్తూ ఉంటుంది. అమ్మా పర్వాలేదు, అన్నయ్యకి ప్రమాదం తప్పింది. అమ్మ భూమి ఎవరు అలా? ఏమో అత్తయ్య, వాడి మొహం చూడాలని చాలా ప్రయత్నం చేశాను, ముఖానికి మాస్క్ వేసుకోవడం వల్ల తెలియలేదు. అయినా ఇంకా నాన్నకి నాన్నని చంపేద్దాం అనుకుంటున్నారు అంటే ఎవరో మొత్తానికి బాగానే పగబట్టారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి. అసలు ఎందుకని నాన్నని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? అసలు ఎవరైనా శత్రువులు ఉన్నారా అత్తయ్య అని చెప్పి మీరాని అడుగుతుంది. ఎవరూ లేరమ్మా, అన్నయ్య ఎప్పుడు అందరికీ హెల్ప్ చేసేవారు, అన్నయ్యని ఎందుకో కావాలని ఇలా పగబట్టారు అని చెప్పేసి అని ఏడుస్తూ ఉంటుంది. సరే అత్తయ్య, మీరు బాధపడకండి, ఏడవకండి, ధైర్యంగా ఉండండి, నేను ఏసీపీ మేడంకి నేను చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా రా భూమి ఇంటికి వెళ్దాం అని చెప్పి అనగానే, లేదు నాన్నని స్పృహ వచ్చేంత వరకు నేనే ఉంటాను, కళ్ళారా చూశాను నాన్న మీద హత్యా ప్రయత్నాన్ని, ఇప్పుడు నాన్నని వదిలి నేను ఎలా వస్తాను అత్తయ్య అని చెప్పి అంటుంది. సరే నేను బయలుదేరి వెళ్తాను, నీకోసం ఇక్కడికి చెర్రీని కానీ ఎవరినైనా పంపిస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి బయలుదేరి వెళ్తుంది మీరా. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా రాత్రంతా అలానే హాస్పిటల్లో గడిచిపోతుంది. పొద్దున్నే తెల్లవారుతుంది. ఇంకా భూమి త నాన్నని చూసుకుని రెండు మాటలు మాట్లాడి కన కన్నీరు కార్చి, నాన్న నిన్ను ఎవరో చంపాలనుకుంటున్నారు, నిన్ను నేను కాపాడుకుంటాను నాన్న, నిన్ను నువ్వే నీ కూతుర్నని నీకు చెప్పాలి, నువ్వు తెలుసుకోవాలి, ఈ భూమి నీ కూతురు నాన్న అనుకుంటూ ఇంకా దండం పెట్టుకుని ఎలాగైనా పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి నాన్న కోసం మాట్లాడాలి అని చెప్పి అనుకుని బయటికి వస్తుంది. ఇంకా అప్పుడు డాక్టర్స్ వచ్చి, వెళ్ళొచ్చమ్మా, ఇప్పుడు మేము చూస్తాం, మీరు వెళ్ళి మీ పని చూసుకుని రండి అని చెప్పి అనగానే భూమి ఏడ్చుకుంటూ ఆ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి ఎప్పటికే ఎప్పటిలాగానే ఆ గుడికి వెళ్తుంది. ఆ గుడిలో ఎప్పుడు వాళ్ళు శరత్చంద్ర గారు వాళ్ళు అన్నదానం చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా పంతులు గారు కూడా బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఇంకా పక్కనే చాలామంది జనాలంతా గుడిలో రష్గా ఉంటుంది. భూమి మాత్రం తను నాన్న బ్రతికొస్తే నేను ఎలా అయినా ఈ మెట్లెక్కి మీ మొక్కు తీర్చుకుంటాను, నాన్న బ్రతకాలి, నాన్న కోమాలో నుంచి రావాలి అని ఆ మెట్ల మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. నాన్నని బ్రతికించుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి బాధపడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నైని మరి గెస్ట్ హౌస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చైన్ దొరుకుతుంది కదా, ఆ చైన్ని చూసి షాక్ అవుతుంది. ఇది శరత్చంద్ర గారిదా అని చెప్పి అడుగుతాడు ఎస్ఐ. అది కాదు ఎస్ఐ, ఇలాంటిది యంగ్స్టర్స్ వేసుకునే చైను, అది శరత్చంద్ర గారిది కాదు, శరత్చంద్ర గారి మీద చంపడానికి వచ్చిన వాళ్ళది అయ్యుండొచ్చు, దీన్ని బట్టి మనం త్వరగానే కూపి లాగేయచ్చు, పదండి అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి సరాసరి మరి శరత్చంద్ర గారు వాళ్ళ ఇంటికి వెళ్తు వెళ్తుంది. ఇంకా ఇంట్లో అందరూ ఉండగా నైని ఎంట్రీ అవ్వంగానే కృష్ణప్రసాద్, మీరా, అపూర్వ అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి మేడం, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా?
ఏమన్నా కొంచెమన్నా క్లూ దొరికిందా అని చెప్పేసి అడుగుతుంది. దొరికింది, అందుకే మీకు చెప్పడానికే వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఏంటి మేడం అది అని అడుగుతుంది అపూర్వ. అదే మేము మీ గెస్ట్ హౌస్కి రెండోసారి రీఇన్వెస్టిగేషన్ కోసం వెళ్ళాము. అక్కడ దొరక్క దొరక్క మా సర్చింగ్లో ఇదిగో ఈ చైన్ దొరికింది అని చెప్పి ఆ చైన్ చూపిస్తుంది. ఆ చైన్ చూడంగానే ఒక్కసారిగా ఇందుకి మరి ముందు రోజున చెర్రీ వెతుక్కుంటున్న గొలుసు ఈ గొలుసు ఒకటే, అంటే ఆ అన్నయ్యదే ఆ గొలుసు, అన్నయ్య అక్కడికి వెళ్ళాడనమాట అని చెప్పి అనుకుంటుంది. అది అన్నయ్య గొలుసు అని చెప్పి షాక్గా చూస్తూ ఉంటే ఇంకా నయని అడుగుతుంది, ఏంటమ్మాయి అలా చూస్తున్నావు, నీకేమైనా తెలుసా ఈ చైన్ ఎవరిదో చెప్పగలవా అనగానే అది అబ్బే నాకు తెలియదండి అని చెప్పేసి ఎస్కేప్ అవుతుంది. ఇంకా పక్కనే ఉన్న కృష్ణప్రసాదు, మీరా వీళ్ళంతా తెలియదండి మాకు ఆ చైను అని చెప్పి అనగానే సరే మీకు ఎవరిదన్నా తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కొంచెం కేసు త్వరగా క్లోజ్ అవుతుంది. అలా కాకుండా తెలిసి కూడా మీరు విషయాలను దాచిపెడితే ఎప్పటికీ విషయం బయటికి రాకుండా పోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి నయని బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద మొత్తం ఇంట్లో పూజ చేసుకుని, దేవుడా నా ముందు ఈ భూమి అగ్ని పరీక్ష అనుభవిస్తుంది. ఒకవైపు ఇష్టమైన వ్యక్తి గగన్ దూరం అయిపోయాడు, మరొక వైపు తన కన్న తండ్రి హాస్పిటల్లో ఉన్నాడు, నిలువ నీడ లేకుండా ఉంది. ఆ అమ్మాయికి మంచి దారి చూపించి మంచిగా నా కొడుకు జీ నా కొడుకుతో తన జీవితం పంచుకునేలాగా చూడు తండ్రి. తనకి బాధని కొంతవరకే ఇది చేసి బాధని రూపుమాపు. ఆ అమ్మాయి వయసు ఎంత, ఎన్ని కష్టాలు, నిలువ నీడ లేకుండా అనటం అనేది చాలా బాధాకరమైన విషయం. లంకంత కొంపనాది, ఇక్కడికి తీసుకొస్తానంటే గగన్ ఊరుకోడు. ఆ అమ్మాయి ఏమో శరత్చంద్ర గారి వాళ్ళ ఇంటికి వెళ్ళదు, మరి ఎక్కడికి వెళ్తుంది, ఏముంటుంది ఏంటి అని చెప్పి నాకు నువ్వే ఏదో దారి చూపించయ్యా, వాళ్ళిద్దరిని కలపడానికి నాకేమీ దారి దొరకటం లేదు అని చెప్పేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని ఇంకా సోఫాలో కూర్చుంటుంది. ఇంకా అప్పుడే గగన్ కిందకి వస్తాడు. చూడంగానే చాలా డల్గా ఏడుపు మొహంతో అసలు కళాకాంతి లేకుండా ఉంటాడు. అరే గగన్ ఇటు రారా అని చెప్పి ప్రసాదం చేతికిస్తుంది. ఇంకా తింటాడు. ఏంటమ్మా అనగానే నన్ను గుడికి తీసుకెళ్ళరా. గుడికా? నువ్వు వెళ్ళమ్మా, నా మనసేం బాగాలేదు, నువ్వు కూడా రారా, ఆ పంతులు గారితో అర్చన చేపించుకుందాం, నీ మనసులో ఏముందో పక్కకు తీసారా గగన్, ఎప్పట్లాగా ఉండు అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా పద వెళ్దాం.
పూరి క్లాస్కి వెళ్ళిపోయింది, మన ఇద్దరమే వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇద్దరు టెంపుల్కి బయలుదేరుతారు. ఇంకా కార్లో వెళ్తూ ఉంటే గగన్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. పక్కనే శారద గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ కళ్ళల్లో నీళ్లు తన్నుకొస్తూ ఉంటాయి. నిజంగా ఎప్పుడు గగన్ ఇంతగా బాధపడింది శారద చూడలేదు. ఎందుకంటే ఎన్నో కష్టాలను ఎదురీది బయటకు వచ్చినవాడే. కానీ భూమి విషయంలో ఇంత ఎమోషనల్ అవుతున్నాడు, ఇంత ఏడుస్తున్నాడు. వీడి కష్టం శరత్చంద్ర గారి కూతురు అయిపోవటమేనా? ఒక్కోసారి మన విరోధినే మనం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అది మనం మనం అనుకున్నట్టుగా మార్చుకోవాలి జీవితాన్ని, అంతే తప్ప అలా నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను అనుకోకూడదు అని చెప్పి అనుకుని ఇంకా అరే గగన్ డ్రైవ్ చేస్తున్నావా అని చెప్పి అంటుంది. అవునమ్మా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు నాకు కనిపిస్తున్నారా అంటే కర్చీఫ్ తీసుకుని తుడుచుకుంటాడు. ఏంట్రా ఇదంతా, ఓ పక్కన ఆపు అని చెప్పేసి కారు ఆపమంటుంది. ఇంకా కారు ఆపిన తర్వాత గగన్ చిన్నవాడిలాగా ఏంట్రా ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని చెప్పేసి, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేనురా, కన్నతల్లిగా నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంది. సారీ అమ్మా అని చెప్పేసి అనగానే సారీ లేదు ఏం లేదు, కళ్ళు నీళ్ళు తుడుచుకో, వాటర్ తాగు అని చెప్పి వాటర్ ఇస్తుంది. ఇంకా తాగిన తర్వాత గుడికి వెళ్ళడం జరుగుతుంది. గుడికి మరి మెట్ల మీద కూర్చుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంటుంది భూమి ఒకవైపు. ఇంకా ఆ పక్క నుంచే శారద గగన్ ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఇంకా శారద గగన్ కార్ పార్క్ చేసి వస్తానని చెప్పి వెళ్తాడు. శారద ఇంకా పూల బుట్ట పట్టుకుని గబగబా పంతులు గారి దగ్గరికి వస్తుంది. అమ్మా శారద అని చెప్పేసి పంతులు గారు పిలుస్తారు. ఏంటంటే ఇంకా పంతులు గారు మీకోసమే వచ్చాను అని చెప్పి అనగానే, చెప్పండి అమ్మా ఏంటి అనగానే, ఏం లేదండి, మనశ్శాంతి లేదు ఇంట్లో వాళ్ళకి. నిన్నటి వరకు అందరం సంతోషంగా ఉన్నాం, ఈ రోజుకి ఆ సంతోషం ఆవిరైపోయింది. నా కొడుకుకి అయితే అసలు కొంచెం కూడా మనశ్శాంతి లేకుండా అయిపోయింది. ఏంటి స్వామి, ఎందుకు ఇట్లా జరుగుతుంది? దీనికి ఏమైనా పరిష్కారం ఉంటుందా? ఇద్దరు ప్రేమించుకున్న అమ్మాయి అబ్బాయి ఒక్కరవుతారు అనుకునే సమయంలో వాళ్ళిద్దరికీ చాలా దూరం పెరిగిపోతుంది. ఆ దూరాన్ని దగ్గర చేయాలంటే ఏం చేయాలి పంతులు గారు అని చెప్పి అనగానే, ఎవరమ్మా వాళ్ళెవరు అనగానే, ఎవరంటారేంటి, నా కొడుకు గగన్ అని చెప్పేసి అంటుంది. గగనా? గగన్ అమ్మాయిని ప్రేమించడం ఏంటి అనగానే, అవును పంతులు గారు, మా రిలేషన్ అవుతుందని ఇప్పుడే తెలిసింది.
భూమి అని చెప్పాను. కానీ భూమియా? ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, ఆ అమ్మాయికి ఏం తక్కువ, తనతో ఇంకెందుకు దూరం పెంచుకోవటం అంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణాలకి ప్రాణంగా ప్రేమించుకుంటున్నారు. కానీ కొత్త సమస్య ఏంటంటే వాళ్ళ నాన్నగారు మాకు పడదు అని చెప్పేసి అనగానే, చూడమ్మా అది చాలా సింపుల్ మ్యాటర్, తండ్రి కాదు కదా పెళ్లి చేసుకునేది, కూతురు కదా. ఒకసారి మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది కానీ వాళ్ళ అమ్మాయి కాదు కదా, అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? చూడండి పంతులు గారు, ఇవన్నీ కూడా మా అబ్బాయి ముందు మాట్లాడొద్దు, వాడు వస్తున్నాడు, వాడికి కొంచెం మీ దాంట్లో ఏదైనా చెప్పండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి వెళ్ళమ్మ ప్రదక్షిణ చేసిరా అని చెప్పేసి చెప్తాడు శారదకి. శారద ఇంకా ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. గగన్ లోపలికి వస్తాడు. ఇంకా గుడి మెట్ల మీదే భూమిని చూస్తాడు. భూమిని చూసి భూమి కూడా గగన్ని చూస్తుంది. ఇంకా ఒక్కసారిగా నించుని ఏడుస్తుంది. గగన్ తనని పట్టించుకోకుండానే లోపలికి వెళ్ళిపోతాడు. గగన్ గారు అని చెప్పి పిలుస్తుంది, కానీ పలకడు. ఇంకా భూమి అక్కడే కూర్చుని ఉండిపోతుంది. గగన్ లోపలికి వెళ్తాడు. ఇంకా శారద ప్రదక్షిణ అవ్వంగానే పంతులు గారి దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఇంకా ఏంటమ్మా అయిపోయిందా వెళ్దామా అనగానే, లేదురా కొంచెం పంతులు గారు నీతో మాట్లాడతానంటున్నారు అనగానే, ఇంకా ఒకసారి చెయ్యవు బాబు అని చెప్పి అనగానే, చెయ్యి లక్షణంగా ఉంది, జాతకం అద్భుతంగా ఉంది, నచ్చిన అమ్మాయినే వివాహం చేసుకుంటారు, దీంట్లో సం అసలు ఆశ్చర్యమే లేదు అని చెప్పి అనగానే, ఏంటి పంతులు గారు నేను ప్రేమించిన అమ్మాయి నాకు దక్కుతుందా అని చెప్పి అనగానే, లక్షణంగా దక్కుతుంది అని చెప్పి కళ్ళకు అద్దుకుని కన్యాదానం చేస్తారు నీకు అని చెప్పి అనగానే శారద సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా గగన్ అలా జరిగిన రోజున ఈ గుడికి మళ్ళా నేను వస్తాను పంతులు గారు అని చెప్పేసి అంటాడు. అదేంటయ్యా అలా మాట్లాడతావు, ఏదైనా జరుగుతున్నది మన మంచికే అనుకోవాలి, మనకి దేవుడు పరీక్ష పెడుతున్నాడు అనుకోవాలి, అంతే తప్ప మనం కోపంగా ఉండకూడదు, ఏ విషయంలోనైనా ఆవేశంగా ఆలోచించకూడదు, ఏదైనా నీకు శుభం కలుగుతుంది ఈ కొత్త సంవత్సరంలో అని చెప్పేసి బ్లెస్ చేస్తాడు. ఇంకా శారదని చూడమ్మా ఏడు వారాలు వరుసగా వచ్చి ప్రదక్షిణలు చేయండి, ఖచ్చితంగా ఆయన అనుకున్నది మనసులో కోరిక నెరవేరిపోతుంది అని చెప్పేసి చెప్పటంతో సరే పంతులు గారు బయలుదేరుతామని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడు శారద భూమిని చూస్తుంది. భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఆంటీ అని చెప్పేసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శారద ఏడవకు భూమి ఏడవకు, ఎక్కడుంటున్నావు, వెళ్ళిపోయావా నువ్వు ఇంటికి అనగానే, లేదా ఆంటీ నేను వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉన్నాను, హాస్పిటల్లోనే ఉంటున్నాను. అదేంటమ్మా ఇంటికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్తే మీ అబ్బాయి దూరం అయిపోతాడని నేను బలంగా నమ్మి మీ అబ్బాయి కోసం ఇక్కడ ఉంటున్నాను ఆంటీ. కానీ మీ అబ్బాయి చూడండి, నన్ను చూసినా కూడా నా దగ్గర కూడా రాకుండా ఎలా వెళ్ళిపోతున్నారు, ఆయన అంత కఠినంగా ఎలా మారిపోయారు అత్తయ్య అని చెప్పి అంటుంది. వాడు కఠినంగా మారిపోయినా వాడి మనసంతా నువ్వే ఉన్నావు భూమి, వాడు నిన్నేం మర్చిపోలేదు. కాకపోతే ఓపిక పట్టు, వాడు వాడంతలో వాడే తెలుసుకుంటాడు. భూమి భూమి అని నీ దగ్గరికి వస్తాడు, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. కంగారు పడకమ్మా, ఈ లోపల నువ్వు మనసుని చిన్నబుచ్చుకోకు, సరేనా? ఇదిగో ఈ ప్రసాదం తిను అని చెప్పి ప్రసాదం తినిపిస్తుంది భూమికి. భూమి ఇంకా వెక్కి వెక్కి వెక్కిళ్ళు వస్తుంటే మంచినీళ్ళు ఇచ్చి తా తాగిన తర్వాత, అత్తయ్య నాన్నగారికి మృత్యుంజయ హోమం చేయించమని చెప్తున్నారు. మళ్ళా నిన్న హాస్పిటల్లో ఆయనని ఎవరో చంపాలని వచ్చారు అత్తయ్య అనని ఆశ్చర్యపోతుంది. అవునా, ఎందుకు కోరుకున్నారు? ఆ సీసీ ఫుటేజ్ ఎంత తీసుకెళ్ళి పోలీసులు పట్టించలేకపోయారా అనగానే, అదే చేశాము నయని మేడంకి ఎంక్వైరీ చేస్తానన్నారని చెప్పి అంటుంది భూమి. భూమి జాగ్రత్త అమ్మా నువ్వు కూడాను అని చెప్పి అనగానే, సరే మరి వస్తావా మాతో పాటు? లేదు, ఈ పక్కనే కదా హాస్పిటల్, నేను వెళ్తానులేండి అత్తయ్య అని చెప్పేసి ఇంకా భూమి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. గగన్ శారద ఇంకా గగన్కి ఆ టెంపుల్లో మరి మొదటిసారి భూమిని రమ్మన్నప్పుడు Bhoomi I love you, Bhoomi I love you అని చెప్పేసి గట్టిగా చెప్తున్నప్పుడు శరత్చంద్ర వచ్చి తనని మరి చెంప మీద కొట్టి భూమిని లాక్కి వెళ్ళిపోయిన విషయం గుర్తుకొస్తుంది. నిజంగా ఆ రోజున మరి భూమి I love you అని చెప్పకుండా వెళ్ళిపోయిన క్షణాలు గుర్తు చేసుకుని, అవును నేను ఎంత బాధపడ్డాను భూమి, నీ మనసులో ఉండి కూడా చెప్పకుండా మీ నాన్నతో వెళ్ళిపోయావు. నేను పిచ్చివాడిలాగా నీకోసం ఎదురు చూసి చూసి చూశాను, కానీ నీ మనసు కరగలేదు అన్నట్టు భూమి చెప్పిన విషయం గుర్తు చేసుకుని ఇంకా కోపంగా ఉండేసరికి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏం లేదు పదమ్మా ఆఫీస్కి టైం అవుతుంది వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఇంకా కేపీకి ఫోన్ చేస్తుంది. కేపీ, ఏంటి శారద ఏమైనా అర్జెంటా అని చెప్పి అనగానే, అర్జెంటేనండి, మీరేమో అవసరమైనప్పుడు ఫోన్ చేసినప్పుడు మాట్లాడరు, అనవసరంగా ఉన్నప్పుడు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. అసలు ఏంటండి వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది, రోజు రోజుకి ఎడమొహం పెడమొహం అయిపోతుంది. నాకు భయంగా ఉంది, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఒకటవుతారా, వాళ్ళిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారా అనిపిస్తుంది. ఏదో ఒకటి చెయ్యండి, వాళ్ళిద్దరిని మర్చిపోవడానికి ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అంటుంది. చూడు శారదా, నేను అదే ప్లాన్లో ఉన్నాను. భూమి ఇప్పుడు మన దారికి వచ్చింది, భూమి గగన్ కావాలని అంటోంది, మనవాడే ఆ కృష్ణప్రసాద్ కూతురు అని చెప్పి ఆ శరత్చంద్ర గారి కూతురునని చెప్పి వద్దంటున్నాడు. దానికి నువ్వే వాడిని ఒక దారిలో తీసుకురావాలి శారదా. నా మాట వాడు ఎలాగూ వినడు, నీ మాట వింటాడు కాబట్టి నువ్వే వాడిని దారిలో తెచ్చుకునే ప్రయత్నం చేయి. ఏం చెప్పాలండి, వాడికి ఎన్నిసార్లు చెప్పినా వాడు ఒకటే మాట మాట్లాడుతున్నాడు. నాకు భూమి అంటే ఇష్టమే, భూమి నేను మర్చిపోలేను, భూమి కోసం జీవితాంతం ఇలా నేను ఉండిపోతాను, నాకు పెళ్ళే అవసరం లేదు అంటున్నాడు. నాకు భయంగా ఉందండి అనగానే అలా అన్నాడు అంటే అక్కడే అర్థం చేసుకో, భూమి అంటే వాడు ఎంతగా ఇష్టపడుతున్నాడు అన్నది అక్కడే మనకు దొరికాడు. భూమి కోసం ఒక మెట్టు దిగుతాడులే శారదా, దిగేలాగా ప్రేమ చేస్తుంది. ప్రేమ మనిషిని ఎంతటి ఎంతటి వారినైనా ప్రేమ దగ్గర చేస్తుంది. గగనే ఖచ్చితంగా భూమి కోసం వస్తాడు, చూస్తూ ఉండు. నేను నేను చేస్తాను కదా, నువ్వేం కంగారు పడకు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇంటికి వచ్చిన మీరా, వదిన వదిన అన్నయ్య అన్నయ్యని ఎవరో చంపాలని చూశారు, అసలు మేము లేకపోతే ఈ పాటకి చంపేసేవారు, అన్నయ్య చచ్చిపోయి ఉండేవాడు, అసలు మా మా కుటుంబం మీద ఎవరో పగ సాధిస్తున్నారు, ఎవరో తెలియలేదు అని చెప్పి గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది మీరా. ఏంటి మీరా, ఏం చెప్తున్నావు? మళ్ళా బావ మీద హత్య ప్రయత్నం జరిగిందా? అమ్మో నా బావకేమైంది, ఇప్పుడు అలాగే ఉన్నారు, బానే ఉన్నారు అని చెప్పేసి అంటుంది. అమ్మా నక్షత్ర, వెళ్ళి మీ నాన్నని చూద్దాం పదా అని చెప్పి గబగబా ఇంకా అపూర్వ అపూర్వ నక్షత్ర గోరింటాకు ముగ్గురు కలిసి ఇంకా హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకా నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నాన్న ఎప్పుడూ లేదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆయన ఆఫీస్ పని చూసుకునేవారు, ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళేవారు కాదు. అలాంటిది డాడీ హాస్పిటల్లో ఉంటే మాట లేదు ఉలుకు లేదు, అలా అని చెప్పి ఎవరో చంపాలని చూస్తున్నారు, అయినా దీని అంతటికీ కారణం ఆ దరిద్రమే కదమ్మా అని చెప్పి అంటుంది. అవునే, అది వచ్చినప్పటి నుంచి ఆయనకి దరిద్రం పట్టింది, అది కడుపుతో ఉన్నప్పటి నుంచి దరిద్రమే, కడుపులో ఉన్నప్పుడు చచ్చింది కాదు, ఆ శోభచంద్ర దాన్ని బతికించేసింది ఆ టెడ్డీ బేర్లో పెట్టి. ఇప్పుడేమో అది ఏకు మేకే కూర్చుంది. మీ నాన్నకి అది వచ్చినప్పటి నుంచి శనిగ్రహంలా పట్టేసింది, దాన్ని ముందు గెంటేద్దామని చూస్తుంటే గెంటలేకపోతున్నాను అని చెప్పానంగానే, ఏంటి గెంటేసేది, మీ ఇద్దరిని కలిపి అది గెంటేస్తుంది అని చెప్పేసి గోరింటాకు అంటుంది. ఏ గోరింటాకు, ఎప్పుడు ఎలా మాట్లాడాలో నీకు తెలీదా? అయినా మేము మా అమ్మ బాధపడుతుంటే మా ఇద్దరిని గెంటేస్తుంది అంటావేంటి? ఎందుకు గెంటేస్తుంది? గెంటమని చెప్పు, దాన్ని ఇవాళ నేను ఏదో ఒకటి చేస్తాను చూడు నక్షత్ర ఎగిరెగిరి పడకు, ఏమీ లేనిదే ఎగిరెగిరి పడుతుందంట సామెత అనగానే వెంటనే మమ్మీ ఏంటి మమ్మీ ఈ గోరింటాకు ఓ పక్కన మన పక్కనే ఉంటూ భూమికి సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతుందేంటి అంటే అన్నీ ఉన్న భూమి అణిగి మణిగి ఉంది, ఏమీ లేని దాన్ని నేను ఎగిరెగిరి పడుతున్నాను అన్న అర్థమా అనగానే అంతేగా మరి అని చెప్పేసి అంటుంది. చూడు పిన్ని, నీకు నిజంగా తలతిక్కే, మంచి కోపంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతావో తెలీదు, నోరు మూసుకో అని చెప్పి అంటుంది. అలాగేనమ్మా, మీ దగ్గరున్న వాళ్ళకి నోరు మూసుకోకపోతే ఎవరమ్మా మాట్లాడేది అనగానే ఇంకా హాస్పిటల్ వస్తుంది. మమ్మీ దిగండి అని చెప్పి అనగానే ఇంకా ఎంట్రన్స్లోనే భూమి ఆ వినాయకుడి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే డాడీ డాడీ అని చెప్పి నక్షత్ర బావా బావా అంటూ ఇద్దరు మీద పడి ఏడుస్తూ ఉంటారు. బావా ఏంటి బావా ఇది, నువ్వెప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉంటావు అనుకోలేదు. నా బావ నన్ను అల్లారు ముద్దుగా చూసుకున్నాడు, కాలు కదపకుండా నువ్వు కడుపులో ఉన్నప్పుడు కాలు కదపకుండా ప్రేమగా చూసుకున్నాడు. శోభ అక్క చెల్లెలని నన్ను ఎంతగా ప్రేమించాడు. ఏంటి బావా ఎప్పుడు వచ్చేస్తావు బావా, ఇలా హాస్పిటల్లో ఉంటే చూడలేకపోతున్నాను బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నెమ్మదిగా భూమి లేచి అక్కడికి వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా నక్షత్ర రెచ్చిపోతుంది. ఏయ్ మర్యాదగా ఇక్కడి నుంచి పోవే, నువ్వు పెద్ద దరిద్రానివి, నువ్వు వచ్చినప్పటి నుంచే మా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, అసలు నిన్నెవరు రమ్మన్నారే, ఎక్కడి నుంచి వచ్చావే, ఛీ అసహ్యం వేస్తుంది నిన్ను చూస్తుంటేనే అని చెప్పాను. కానీ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న మీ నాన్న అంటున్నావేంటి, నీకంటే ముందే నాకు నాన్న మా నాన్న అని చెప్పి అంటుంది. అనగానే నువ్వు నాన్న అనుకున్న కంపరం వస్తుంది అనగానే మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఏంటే ఓ బెదిరిస్తున్నావు, చూస్తూ ఊరుకుంటూ రెచ్చిపోతున్నావు, అయినా నిన్ను ఆ బావ ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడని చెప్పి ఓ చంకలు గుద్దుకుని మరీ బావ వెనకాల వెళ్ళావు కదా, వాడేం చేశాడు, బయటికి గెంటేశాడు, నీకు సిగ్గులేదు, నాన్న నాన్న అని అన్నావు, ఇప్పుడు నాన్నను వదిలేసి బావతో ఎలా వెళ్ళిపోయావు అని చెప్పేసి అడుగుతుంది భూమి నక్షత్ర. ఏంటి నన్నే ప్రశ్నిస్తున్నావు? అవును, నాకు నాన్న కావాలి, గగన్ గారు కావాలి, అందుకే వెళ్ళాను. మరి వెళ్ళినందుకు నీ ప్రేమని హారతి పట్టి ఇంట్లోకి సాదరంగా ఆహ్వానించిందా శారదత్తయ్య పూర్ణి? మరి వెంటనే నేను రోడ్డు మీద గెంటేశారు కదా, ఇప్పుడేం చేస్తావు అని చెప్పాను. కానీ వాళ్ళు గెంటేసినా పర్వాలేదు, కానీ బావే నా ప్రాణం, బావనే చేసుకుంటాను. అవును నువ్వు చేసుకుంటాను అంటే తాలిబొట్టు పట్టుకుని రెడీగా అదిగో బావ వస్తున్నారు కట్టడానికి, నోర్మై అని చెప్పేసి అంటుంది. చూడు నక్షత్ర, నువ్వు నేను అక్కనని కూడా చూడకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నిన్ను నేను ఊరుకుంటాననుకున్నావా? అయినా గగన్ గారికి నాకు మధ్య ప్రేమ ప్రేమ ఉంది. మేము ఎలాగైనా కొట్లాడుకుంటాం, పోట్లాడుకుంటాం, కలుసుకుంటాం. మధ్యలో నీకేంటి? అటుకి కాక ఇటుకి కాక వచ్చావనుకో, ఇదిగో ఇలానే చెంప చెల్లు అనిపించాల్సి వస్తుంది అని పెళ్ళిన కొడుతుంది. ఏయ్ ఏంటే నీ ధైర్యం? నా కూతుర్ని నా ముందే కొడతావా? అసలు నీకు నీకెంత ధైర్యమే? కొడతానా చంపేస్తానా? బావని నేను ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకుంటాను. అదేమంటుందో విన్నావా? నన్ను చం నన్ను పైకి పంపించి నా ప్లేస్లో గగన్ గారిని నక్షత్ర చేసుకుంటానంటోంది. అచ్చ నీ పోలికే, నువ్వు చేసినట్టే మా అమ్మ నక్షత్రని సైడ్, మా అమ్మ శోభాచంద్రని సైడ్ చేసి మా అమ్మ స్థానంలో నువ్వు వచ్చావు కదా. తల్లి బుద్ధులు ఎక్కడికి పోతాయి, పిల్లకాకి కూడా అలాంటి బుద్ధులే అని చెప్పి ఇంకా తల్లి పిల్లని ఇద్దరికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇదిగో అపూర్వ, నువ్వు కూడా ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇద్దరిని రాకుండా చేస్తాను, నాన్నకు అసలే ప్రాణహాని ఉంది అని చెప్పేసి గట్టిగా అంటుంది. అమ్మాయి భూమి ఊరుకో, సైలెంట్గా ఉండు, వాళ్ళిద్దరూ వాళ్ళేదో బాధపడుతున్నారులే, నువ్వు కూడా పక్కనుండు, అలా అనబాకమ్మా, వాళ్ళకి భర్తే కదా, ఆ తండ్రి కదా, ఏడుస్తారు అని చెప్పి సర్దిపుచ్చుతుంది. ఇంకా అక్కడి నుంచి ఏంటి పెద్ద లేనిపోయిన ప్రేమ వలకపోస్తారు, రాత్రులు దర్జాగా ఇంటికెళ్ళి ఏసీలో పడుకుంటారు, ఇప్పుడేమో నాన్న దగ్గర కాపలా ఉంటే నన్ను వెళ్ళిపోమని చెప్పి ఇప్పుడేమో అంటున్నారు, ఇదేనా మీ ప్రేమ అని చెప్పేసి అంటుంది. అయినా నీతో మాకు మాటలేంటి అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా అపూర్వ నక్షత్ర వాళ్ళు బయలుదేరిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇందు వాళ్ళ ఇంట్లో వంశీ ఇందు వంశీని సౌందర్య అంటుంది, ఏరా పెళ్ళైన తర్వాత ఎక్కడికి వెళ్ళలేదు, హనీమూన్కి వెళ్ళొచ్చు కదా, ఇక్కడే ఉండి ఈ గొడవలు ఈ ఈ టార్చర్ ఇదంతా అవసరమా, బోల్డంత డబ్బు ఇచ్చారు వాళ్ళ అన్నయ్య, రేపటి రోజున మనల్ని ఏదో ఒకటి అంటారు, ఏమండి మీరైనా చెప్పరు, ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈ కొడైకెనాలో ఓటినో అబ్బాయిని కోడల్ని పంపించవచ్చు కదా, చెప్పండి, నా మాట అంటే ఎలాగూ లెక్కలేదు అని చెప్పి అనగానే, అవునరా వంశీ వెళ్ళండిరా ఆఫీస్కి ఒక పది రోజులు సెలవు పెట్టండి అంటే ఇందు వెళ్దామా అని చెప్పి అనగానే, వెళ్దాం కానీ ఆ ఏసీపీ మేడం మిమ్మల్ని అనుమానంగా చూస్తుంది ఏంటండి, మీరెందుకు గెస్ట్ హౌస్కి వెళ్ళారని చెప్పేసి అడిగితే మీరు చెప్పట్లేదు, నాకేదో దీంట్లో భయంగా ఉంది, నేను మా పుట్టింటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. పుట్టింటికా? అమ్మో ఇప్పుడు వద్దు అని చెప్పేసి అంటాడు వంశీ. పుట్టిల్లా అనగానే అలా అలా ఎందుకండి భయపడుతున్నారు, ఇప్పుడు వద్దులే ఇందు, నా మాట ప్రకారం బయటికి వెళ్దాం అనగానే, వద్దండి మామయ్య ఆ పరిస్థితిలో ఉంటే నాకు ఎక్కడికి రావాలని లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి, సరే కోడలి పిల్ల రా భోంచేద్దాం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి రాత్రి అయిన తర్వాత గగన్ భూమికి ఒక వాళ్ళ ఇంట్లో ఒక రూమ్ ఇస్తాడు కదా, ఆ రూమ్ అంతా కూడా చాలా బాగా డెకరేట్ చేస్తాడు భూమి వస్తుందని. అదే రూమ్లో భూమి ఒక చిన్న ఫోటో శోభాచంద్ర శరత్చంద్ర ఫోటోను కూడా పెట్టుకుంటుంది. తన భరతనాట్యం గజ్జెలు, తర్వాత మళ్ళీ తన డ్రెస్సు అన్నీ కూడా ఇంకా ఆ అల్మరాలో ఉంటాయి. నెమ్మదిగా గగన్ తనకి నిద్ర పట్టక భూమి రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళంగానే ఆ అల్మరా ఓపెన్ చేసి ఉంటుంది. దాంట్లో ఉన్న బట్టలు, భూమి బట్టలను చూసి బట్టలను చూసి భూమిని ఆ అల్మరాలో నుంచి చూసి ఇలా పట్టుకోగానే ఆ గజ్జలు కింద టప్మని కింద పడతాయి. ఆ గజ్జలు చూసి ఇంకా ప్రేమగా గజ్జెను చూస్తూ ఉంటాడు. ఆ గజ్జెలలో ఒక గజ్జె మాత్రమే లేకుండా ఉంటుంది, మిగతా అన్ని గజ్జెలు ఉంటాయి. ఒక్క గజ్జె మాత్రమే లేదు అని చెప్పేసి అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. ఇవి భూమి గుర్తులుగా దాచుకున్నట్టుంది అని చెప్పి, ఓహో శోభాచంద్ర గారు కూడా చాలా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన మరి కళాకారిణి, ఎంతైనా కళాకారిణి కూతురు కదా, ఆ కళలంతా తనకుంటుంది. కానీ ఇంత భద్రంగా దాచుకున్న భూమికి ఆ ఒక్క మువ్వ లేదేంటి అని చెప్పి అనుకుంటాడు. అనుకుని ఇంకా ఎప్పుడో తనకి చిన్నప్పుడు దొరికిన ఆ మువ్వ కోసం ఆలోచిస్తాడు. నిజంగా అది ఇది ఒకటేనా అని చెప్పేసి అనుకుని ఒక్కసారిగా తనకి మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా కింద ఆ ఫోటోను చూశాక మళ్ళీ శరత్చంద్ర గారి ముఖం చూశాక కోపం వస్తుంది. అవి పెట్టేసి ఇంకా డోర్ వేసేసి తన రూమ్కి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత రెండవ రోజు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ప్రతి ఒక్క అమ్మాయిని భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు గగన్. ఇంకా వాళ్ళు, సార్ నా పేరు భూమి కాదు సార్, నా పేరు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. ఇంకా ఎవరిని చూసినా భూమినే కనిపిస్తూ ఉంటుంది. భూమి ఊహలతో పిచ్చెక్కిపోతుంటాడు గగన్. మరి తర్వాత ఏమైందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. ఇంకా.